అందరికీ నమస్కారం. July 10 గురువారం రోజున గురు పౌర్ణమి రానుంది. ఈ గురు పౌర్ణమి రోజున కేవలం ఇంటి గుమ్మానికి ఇదొక్కటి కడితే చాలు, వద్దన్నా సరే డబ్బు నాలుగు వైపుల నుండి దూసుకువస్తుంది. ఇంటికి, ఇంట్లో ఉండే వాస్తు దోషాలకి పరిష్కారం అనేది అద్భుతంగా ఏర్పడుతుంది. అలాగే 7 తరాలకి కూర్చొని తిన్న ఐశ్వర్యం అనేది మీకు కలగబోతుంది. ఈ గురు పౌర్ణమి రోజున కేవలం ఇదొక్కటి గుమ్మానికి కడితే చాలు. అంతేకాదు, మీ జీవితంలో ఉండే రకరకాల సమస్యలు, ఇంట్లో ఉండే అన్ని రకాల సమస్యలు, ముఖ్యంగా భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, ఇలా రకరకాల సమస్యలు అనేవి తొలగిపోతాయన్నమాట. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇంటికి ఎలాంటి దోషాలు తగిలినా సరే అవి మన ఇంట్లో సంపద నిలవకుండా చేస్తూ ఉంటాయి. అలా మన ఇంటికి ఏమైనా దోషాలు కలిగినప్పుడు ఆ దోషాలు మనకి కలగకుండా ఉండాలి అంటే ఇలాంటి పౌర్ణమి రోజుల్లో ఇలాంటి చిన్న చిన్న పరిహారాల వల్ల మనము రకరకాల సమస్యలు, దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. గురుబలం అనేది అత్యంత ఎక్కువగా పెరుగుతుంది. మనకి గురువారం అంటే సహజంగా బాబాకి చాలా ఇష్టం. అలానే ఈ గురు పౌర్ణమి అంటే సాయిబాబాకు కూడా చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇక కానీ ఈసారి గురువారంతో మనకి ఈ పౌర్ణమి అనేది కలిసి వచ్చింది. ఆషాఢ పౌర్ణమి రోజు అంటే గురువారం రోజున గురు పౌర్ణమి అనేది కలిసి వచ్చింది. ఈ గురు పౌర్ణమి రోజున కొన్ని పనులు చేస్తే కనుక మీరు అత్యంత ఐశ్వర్యంతులు అవుతారనమాట. అలానే కొన్ని పనులు పొరపాటున కూడా చేయకూడదు. అయితే ఈ గురు పౌర్ణమి రోజున మర్చిపోకుండా ఇంటి సింహద్వారానికి ఇదొక్కటి కట్టండి చాలు, ఇంట్లోకి డబ్బు వరదలు వస్తూనే ఉంటుంది. పౌర్ణమి రోజుల్లో లక్ష్మీదేవి భూలోకంలో సంచారం చేస్తుంది అని అంటూ ఉంటారు మన పెద్దలు. అందుకే పౌర్ణమి రోజుల్లో ఇంటిని మరియు ఇంటి గుమ్మాన్ని శుభ్రం చేసుకోవాలి. అలానే గురు పౌర్ణమి రోజున తప్పనిసరిగా సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. మనకు చిన్నప్పుడు నడకను నేర్పేటప్పుడు అమ్మ ఎంత జాగ్రత్తగా ఉంటుందో, మనకు అమ్మ గురువులు ఎలా మారుతుందో, మళ్ళీ మనం విద్యాబుద్ధులు నేర్పి సమయంలో గురువు కూడా అలానే ఉంటారు. మన యొక్క చెడు బుద్ధులు కానీ లేదా నడవడిక కానీ గురువు నేర్పిస్తూ ఉంటారు. అజ్ఞానం అనే చీకటిని తొలగించి విజ్ఞానం అనే వెలుగులోనికి మనకు తీసుకువస్తారు. ఎంత ఎదిగినా ఆ ఎదుగుదలకి కారణం మాత్రం మన గురువులు మాత్రమే. ఈ యొక్క గురువు అనేవారు మన జీవితంలో అద్భుతాలను సృష్టిస్తారు. వారికి ఉన్న విద్యా బుద్ధులను మనకు చెప్పి ఆ బుద్ధులు అనేవి మన జీవితంలో మంచి మార్గాల వైపు నడిపించడానికి ఎంతగానో తోడ్పడతాయి. అయితే ఈ గురు పౌర్ణమి రోజున గురువులను తప్పకుండా పూజించాలి. మీకు తోచినది గురువులకు ఇచ్చి సంతోషపెట్టాలి. సాధారణంగా ఏ గురువు కూడా తమ శిష్యుల దగ్గర నుండి విలువైన బహుమతులను తీసుకోవాలని ఆశించరు. కేవలం వారి ఎదుగుదలను మాత్రమే ఆశిస్తారు. అలాంటి గురువులు అంటే వారి కింద ఉండే శిష్యులు ఎంతగా ఎదుగుతూ ఉంటే గురువులకి అంతగా ఆనందం కలుగుతుంది. ఏ గురువు దక్షిణ ఇచ్చినా రాని పొందిన ఆనందాన్ని పొందుతూ ఉంటాడు. అంతేకాదు, వారి జీవితంలో అంటే శిష్యుల జీవితంలో ఎంత ఎదిగితే తల్లిదండ్రుల తర్వాత గురువులే మళ్ళీ అంతటి ఆనందాన్ని పొందుతూ ఉంటారు. అలాంటి గురు పౌర్ణమి రోజున వేదవ్యాసులు వారిని కూడా తప్పకుండా మనం పూజించాలి. వేదాలను నాలుగుగా విభజించి తమదైన రీతిలో మనకి అంది అందని విజ్ఞానాన్ని అద్భుతంగా నేర్పించిన వారు వేదవ్యాసులు వారు. కాబట్టి గురు పౌర్ణమి రోజున వేదవ్యాసులు వారిని కూడా తప్పకుండా పూజించాలి. ఇక పౌర్ణమి అంటే చంద్రుడికి చాలా ఇష్టం. ఈ పౌర్ణమి కిరణాలలో చంద్రుడిని పూజించిన, చంద్రనామాలను చదివిన, అంతేకాదు చంద్రుడికి ఇష్టమైన తెల్లని మల్లెపూలను ఇంటికి తెచ్చినా ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ గురు పౌర్ణమి రోజున సాయంకాలం 6:30 తర్వాత ఎవరైతే ఒక గ్లాసుడు పాలను తీసుకొని ఆ పాలలో చక్కెర లేదా బెల్లాన్ని వేసి అవి చంద్రకిరణాలు తాకే విధంగా పెట్టి చంద్రకిరణాలు తాకిన తర్వాత ఆ పాలను స్వీకరిస్తారు. అలాంటి వారికి సకల దరిద్రాలు, ఒంట్లోని ఇంట్లోని దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. జీవితంలో ఐశ్వర్యం అనేది కలుగుతుంది. సంపదకి లోటు అనేది ఉండదు. అంతేకాదు, లక్ష్మీదేవి అలానే చంద్రుడి యొక్క అనుగ్రహంతో కష్టాల నుండి విముక్తిని పొందుతాము. అయితే ఈ గురు పౌర్ణమి రోజున పేదవారికి బియ్యాన్ని దానం చేయాలి. బియ్యం దానం చేయడం వల్ల అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. మీ జాతకంలో కానీ జీవితంలో కానీ ఏవైనా దోషాలు ఉంటే ఆ దోషాల నుండి విముక్తిని పొందాలి అనుకుంటే మర్చిపోకుండా గురు పౌర్ణమి రోజున బియ్యాన్ని దానం చేయాలి. సహజంగానే మన సాంప్రదాయాల్లో బియ్యానికి ఎంతో గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. ఎవరైనా సరే బియ్యాన్ని దానం చేసినా లేదా బియ్యాన్ని ఎవరికైనా పేదవారికి ఇచ్చినా, బియ్యంతో వండిన అన్నాన్ని ఎవరికైనా దానం చేసినా చాలా మంచి పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. ఇలాంటి బియ్యాన్ని మీరు కనుక గురు పౌర్ణమి రోజున ఎవరికైనా దానం చేస్తే సకల దరిద్రాలు అనేవి కూడా తొలగిపోయి ఐశ్వర్యం అనేది లభించబోతుంది. ఈ గురు పౌర్ణమి రోజున ఎట్టి పరిస్థితుల్లో జుట్టుని కట్ చేసుకోకూడదు. అలానే గోల్ని కట్ చేసుకోకూడదు. ఈ గురు పౌర్ణమి రోజున నల్ల నువ్వులను అలాగే నూనెను ఇంటికి తెచ్చుకోకూడదు. గురు పౌర్ణమి రోజున నదిలో పితృదేవులకి ఇష్టమైన వంటలను వదిలిపెట్టాలి. అలా చేసి వారిని తలుచుకుంటే పెద్దల ఆశీస్సులు కూడా తీసుకున్న వాళ్ళం అవుతాము. పెద్దల యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. అలాగే గురువుల పాదాలను తాకి నమస్కరించుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీ దగ్గర స్తోమతను బట్టి వారికి ఆనందపరిచే విధంగా ఏవైనా నూతన వస్త్రాలు కానివ్వండి, ఏవైనా స్వీట్స్ కానివ్వండి, బహుమతులుగా కానీ ఇవ్వాలి. ఇలా గురువుకి మన భారతదేశంలో అత్యంత గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. ఇలాంటి గురువులను సంతోషపరచడానికి ఒక అద్భుతమైనటువంటి రోజు గురు పౌర్ణమి. ఎంత సంతోషపరిస్తే అంతటి అద్భుతమైన ఫలితాలను మనం చూస్తామన్నమాట. అయితే ఈ గురు పౌర్ణమి రోజున లక్ష్మీదేవి, విష్ణుమూర్తి, పరమశివుడికి, వేదవ్యాసులు వారిని తప్పకుండా పూజించాలి. ఇలా పూజించడం వల్ల వారి అనుగ్రహాలతో మనమే కాదు మన పిల్లలు కూడా ఆయురారోగ్యాలతో అద్భుతమైనటువంటి విద్యాబుద్ధులతో ముందుకు సాగిపోతూ ఉంటారన్నమాట. ఇలా గురు పౌర్ణమి రోజున తప్పకుండా చేయాలి. అలాగే గురు పౌర్ణమి రోజున లక్ష్మీదేవి ఇంట్లోకి ఆహ్వానించడానికి తప్పకుండా సాయంకాలం సంధ్యాదీపాన్ని అమ్మవారి ఫోటో ముందు వెలిగించాలి. అలాగే గురు పౌర్ణమి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి మొత్తం కూడా శుభ్రం చేసుకోవాలి. వాకిట్లో అందమైన ముగ్గులు పెట్టాలి. ఇల్లు శుభ్రం చేసే సమయంలో ఆ నీటిలో గుప్పెడు రాళ్ళు ఉప్పును, చిటికెడు పసుపును వేసి ఇల్లును శుభ్రం చేయాలి. అలాగే ఈ గురు పౌర్ణమి రోజున తెల్లని పట్టుబట్టలు అయినా లేదా పసుపు రంగులో ఉండే దుస్తులు అయినా లేదా కాషాయం రంగులో ఉండే దుస్తులను కానీ వేసుకోవాలి. ఇవన్నీ కూడా చాలా శుభప్రదమైనటువంటివి. ఇక ముఖ్యంగా చెప్పాలంటే గురు పౌర్ణమి రోజున కాషాయం రంగులో ఉండే అంటే ఆరెంజ్ రంగులో ఉండే దుస్తులను ధరించి పూజ చేస్తే కనుక మీకు సకల ఐశ్వర్యాలు అనేవి లభిస్తాయి. ఇక ఈ గురు పౌర్ణమి రోజున ఇంట్లోకి పచ్చకర్పూరాన్ని, మల్లెపూలను మర్చిపోకుండా తెచ్చుకోవాలి. ఎందుకంటే ప్రతి పౌర్ణమికి కూడా ఇంట్లోకి సాయంకాలం మల్లెపూలను తేవడం వల్ల చంద్రదోషాలు తొలగిపోతాయి. చంద్రుడి యొక్క అనుగ్రహం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే సాయంకాలం చంద్రుడిని తప్పకుండా ఆర్ఘ్యంతో నమస్కరించుకోవాలి. తద్వారా చంద్రుడి యొక్క అనుగ్రహంతో మన జాతకంలో అన్ని రకాల దోషాలను తొలగించుకొని జీవితంలో డబ్బు అనేది సంపాదిస్తూనే ఉంటాము. ధనధాన్యాలకు లోటు అనేది అసలు ఉండదన్నమాట. కాబట్టి మీరు మీ జీవితంలో అత్యంత ఉన్నత స్థాయికి ఎదగాలంటే ఈ గురు పౌర్ణమి రోజున గుమ్మానికి ఇది కట్టండి. గుమ్మం అనేది అత్యంత విశేషకరమైనటువంటిది. అంతేకాదు, వాస్తుశాస్త్రంలో గుమ్మానికి చాలా విశేషమైనటువంటి ప్రాధాన్యత అనేది ఉంటుంది. మన ఇంట్లో ఎన్ని గదులు ఉన్నా లేకపోయినా, మన ఇంటికి అన్ని గదులకి గుమ్మాలు ఉన్నా లేకపోయినా, ఇంటి యొక్క ప్రధాన ద్వారానికి మాత్రం తప్పకుండా గుమ్మం అనేది ఉంటుంది. ఎందుకంటే ప్రధాన ద్వారానికి తప్పనిసరిగా గుమ్మం ఉండాలి. ఆ గుమ్మాన్ని అంటే గడపని ఖచ్చితంగా పూజించాలి. అలా గడపని పూజించిన ఇంట్లోనే లక్ష్మీదేవి స్థిర నివాసం అనేది ఉంటుందని పండితులు చెప్తున్నారు. అలాంటి పవిత్రమైనటువంటి గుమ్మం దగ్గర అంటే గుమ్మానికి ఇది కడితే కనుక సకల దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి వెంటనే అదృష్టం అనేది మీకు ఖచ్చితంగా లభిస్తుందన్నమాట. మరి ఈ గురు పౌర్ణమి రోజున గుమ్మానికి ఏది కట్టుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతి అమావాస్యకి కానీ పౌర్ణమికి కానీ గుమ్మానికి ఏదో ఒకటి కడుతూనే ఉంటాము. అలా కట్టడం వల్ల మీ ఇంటికి తగిలిన దృష్టి దోషాలు, నరదృష్టి వంటి అన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి విష్ణుమూర్తి అనుగ్రహం అనేది మీకు లభిస్తుందన్నమాట. అదేవిధంగా ఈ యొక్క గురు పౌర్ణమి రోజున కూడా మీ ఇంటి గుమ్మానికి ఇది కట్టడం వల్ల ఎల్లవేళలా మీ ఇంటికి శ్రీరామ లక్షలాగా ఉంటుంది. అది ఏమిటో ఇప్పుడే స్పష్టంగా తెలుసుకుందాం. అయితే ముందుగా మన ఇంటి సింహద్వారానికి కట్టడం కోసం ఒక ఆరెంజ్ రంగులో ఉండే నూతన వస్త్రాన్ని తీసుకోండి. అందులో గుప్పెడ రాళ్ళు ఉప్పును వెయ్యండి. దీనినే కల్లుప్పు అని కూడా అంటారు. రాళ్ళు ఉప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటిది. అలానే పౌర్ణమి తిథి అనేది అన్ని గ్రహాలకు సంబంధించింది. మీకున్న నరదృష్టి, గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోవాలి అంటే అందులో నవధాన్యాలు వెయ్యండి. నవధాన్యాలు అంటే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ధాన్యపు గింజలు అంటే చాలా ఇష్టం. అందువల్ల అన్ని గ్రహాలు కూడా మీకు అనుకూలిస్తాయి. మీ జాతకంలో ఉన్న అన్ని దోషాలు కూడా తొలగిపోతాయి. కాబట్టి నవధాన్యాలను తప్పకుండా మీరు వెయ్యండి. అలాగే చిటికెడు పసుపు, కుంకుమ, కొంచెం పచ్చకర్పూరం కూడా వెయ్యండి. ఇవి లక్ష్మీదేవిని, దైవశక్తిని ఇంట్లోకి ఆకర్షిస్తుంది. పచ్చకర్పూరము, పసుపు, కుంకుమ ఇవి తప్పకుండా వెయ్యాలి. వాటిని వేసి ఆ యొక్క కషాయం రంగు వస్త్రాన్ని చుట్టూ చుట్టూ ఒక ముడిలాగా వేసుకోండి. అంటే ఒక మూటలా కట్టండి. పూర్తిగా అలా కట్టిన మూటను విష్ణుమూర్తి ఫోటో ముందు కానీ సాయిబాబా ఫోటో ముందు కానీ పెట్టి మీ మనసులో ఉండే కోరికను చెప్పుకొని ఆ కోరిక నెరవేరాలని మనస్ఫూర్తిగా వేడుకొని తర్వాత ఆ మూటని మీ ఇంటి సింహద్వారానికి కట్టండి అన్నమాట. ఇలా ఈ సింహద్వారాన్ని కట్టడం వల్ల మీ జాతకంలో ఉండే అన్ని రకాల దోషాలు తొలగిపోయి అదృష్టం అనేది కలుగుతుంది. దరిద్ర బాధల నుండి విముక్తిని తప్పకుండా పొందుతారు. ఇలా మేం చెప్పిన విధంగా మర్చిపోకుండా గురు పౌర్ణమి రోజు ఇంటి గుమ్మానికి కానుక ఇది ఇది కట్టండి. అలాగే మీ యొక్క సమీపంలో ఉండే సాయిబాబా ఆలయానికి వెళ్ళి సాయిబాబా ఆలయంలో ఏవైనా మిఠాయిలు అంటే తీపి పదార్థాలను ఎవరికైనా పంచిపెట్టండి. అలానే బాబాని మనస్ఫూర్తిగా నమస్కరించుకోండి. బాబాకి ఒక కషాయం రంగులో ఉండే వస్త్రాన్ని సమర్పించండి. ఇలా ప్రతిదీ కూడా సాయిబాబా గుడిలో మీకు అందుబాటులో ఉంటే మాత్రం ఖచ్చితంగా చేసి చూడండి. ఇలా చేయడం వల్ల అన్ని రకాల దోషాలు, పాపాలు, దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోయి మీ జీవితంలో సంపద అనేది పెరుగుతుంది. డబ్బుకి లోటు అనేది లేకుండా ఉండగలుగుతారు. గురుదోషాలు కూడా అన్నీ తొలగిపోతాయి. ఈ గురు పౌర్ణమి అనేది ముఖ్యంగా దాన ధర్మాలకు ఎక్కువ పుణ్య ఫలితాన్ని అనేది ఇస్తుందన్నమాట. అలాగే ఈ గురు పౌర్ణమి రోజున స్నానం చేసే నీటిలో మర్చిపోకుండా గుప్పెడు రాళ్ళు ఉప్పుని అలాగే కొంచెం పచ్చకర్పూరాన్ని కూడా వేసుకొని ఆ నీళ్ళతో స్నానం చేస్తే కనుక మీకుండే నరదిష్టి దోషాలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదండి, ఎంతో శక్తివంతమైన ఈ గురు పౌర్ణమి రోజున గుమ్మానికి ఏది కట్టాలో, ఎలాంటి నియమాలు పాటించాలో, ఏవి పాటించకూడదు అని. పొరపాటును కూడా గురు పౌర్ణమి రోజున జుట్టు కానీ గోళ్ళు కానీ కట్ చేసుకోకూడదు, క్షవరం చేసుకోవద్దు. ఖచ్చితంగా చెప్తున్నాను. ఆ రోజు పండగ కదా, సెలవు కదా అని చాలామంది చేయించుకుంటూ ఉంటారు. ఆ పని మాత్రం ఖచ్చితంగా చేయవద్దు. అలాగే ఇంట్లోకి నూనెను అస్సలు తీసుకొని రాకూడదు. నల్ల నువ్వులను కూడా అస్సలు ఇంట్లోకి తెచ్చుకోవద్దు. సాయంకాలం సమయంలో మాత్రం తెల్లని మల్లెపూలను ఇంట్లోకి తెచ్చి అవి లక్ష్మీదేవికి మాలలా వేసినా పర్వాలేదు, లేదా అమ్మవారి పూజలో పెట్టినా పర్వాలేదు. ఇలాగా ఈ అమ్మవారిని కానీ సాయిబాబాని కానీ కొలచండి, లేదా వాటిని మీ ఇంటి గుమ్మానికి తోరణంలో కట్టినా పర్వాలేదు. ఇలా చేయడం వల్ల మీకున్న అన్ని దోషాలు తొలగిపోయి చంద్రుడు లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు సుఖ సంతోషాలతో పాటుగా సకల ఐశ్వర్యాలు అనేవి లభిస్తాయన్నమాట. తెలుసుకున్నారు కదండి గురు పౌర్ణమి రోజున ఏమేం పనులు చేయాలో, ఏ పనులు చేయకూడదు అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video.